షేక్ సమీం అనే దివ్యాంగురాలికి మూడు చక్రాల బండి బహుకరించిన డాక్టర్ ప్రణీత్. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కొత్త అల్లంపాడు గ్రామానికి చెందిన షేక్ సమీం అనే దివ్యాంగురాలకు మూడు చక్రాల సైకిల్ని బహుకరించిన ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈ బండిని ఆమెకు అందించారు. గతంలో ఆమె వాడుతున్న వాహనం మరమ్మతులకు గురై ఈమె బయటికి వెళ్లేందుకు వీలు కాని విధంగా పాడైపోవడంతో గ్రామానికి చెందిన మౌలాలి అనే వ్యక్తి ఈమెకు మూడు చక్రాల బండి అవసరమని తెలుసుకున్న డాక్టర్ ప్రణీత్ చౌదరి తమ ట్రస్ట్ సభ్యులతో కలిసి నేడు నేరుగా వారి ఊరికే వెళ్లి దివ్యాంగురాలు షేక్ సమీం ఇంటి వద్దే ఈ సైకిల్ని ఆమెకు అందజేశారు. ఈ మూడు చక్రాల బండిని షేక్ సమీంకు అందజేసే కార్యక్రమంలో డాక్టర్ ప్రణీత్ చౌదరి, డాక్టర్ కుమార్, తోడేటి అశోక్, ఆది వెంకటేశ్వర్లు, సమ్మద్ చోటుతో పాటు కొత్త అల్లంపాడు గ్రామానికి చెందిన మౌలాలి, పెద్ద కాలే మస్తాన్, రసూల్, అబ్దుల్ గఫార్, మమ్మద్ గౌస్, నాయబ్ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
ట్రస్ట్ ద్వారా ఇస్తే బాగుంటుందని చెప్పారు. అట్లే మౌలాలి గారు నేను వీలు చూసుకొని వెంటనే మీకు అది ఏర్పాటు చేస్తానని చెప్పి అది ఒక రెండు రోజుల్లోనే మేము ఏర్పాటు చేసి దాన్ని వాళ్ళ అల్- అల్లంపాడులో తీసుకొచ్చి మౌలాలి గారి చేతుల మీద, వారి మిత్ర బృందం చేతుల మీదుగా ఈరోజు ఆమెకి అందజేయడం జరుగుతుంది. ఈ మీ కార్యక్రమం చేయట చేయటం వల్ల నాకు ఎంతో ఈరోజు చాలా ఆనందంగాను చాలా బాగా అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలు ఇలా ఎవరికైనా హెల్ప్ కావాలన్న నా దృష్టికి తీసుకొస్తే గనక మేము ట్రస్ట్ ద్వారా ఇంకా ఎన్నో చేయడానికి ముందుంటామని ఈరోజు మీ అందరి తరఫున అందరికీ తెలియజేయాలని తెలుసు చెప్తున్నాను. Thank you.
ఈరోజు కొత్తల్లంపాడు గ్రామానికి doctor Vijam Dorasanamma trust memorial trust ద్వారా మేనేజర్ అండ్ డాక్టర్ గారు ప్రణీత్ సార్ గారు కొత్తల్లంపాడు గ్రామంలో ఒక వికలాంగురాలకు మూడు చక్రాల వాహనాన్ని మేము అడిగిన వెంటనే ఆయన ఆయనే ఇక్కడ స్వయంగా వచ్చి ఇక్కడ అందించడం మా ఊరు గ్రామ ప్రజలకు ఎంతో సంతోషాన్ని కలిగించింది.